చంద్రబాబు నాయుడు నీ 14 ఏళ్ల పాలనలో రాష్ట్ర ప్రజలకు ఎంత అమోఘమైన పరిపాలన అందించారో, రాష్ట్రాన్ని ఎలా దోచుకున్నారో, ఎలా నాశనం చేశారో రాష్ట్ర ప్రజలకు తెలుసని రాష్ట్ర మంత్రి సీదిరి అప్పలరాజు వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడు హయాంలో పనిచేసిన పివి రమేష్ ఆర్థిక రంగాన్ని భ్రష్టు పట్టించారని ఆరోపించారు. బాబు హయాంలో పివి రమేష్ ఫైనాన్స్ సెక్రటరీగా ఉండగా స్కిల్ డెవలప్మెంట్లో బిల్స్ రూల్స్కి విరుద్ధంగా జరుగుతుందని రాశారని, మొత్తం నోట్ ఫైల్ ఒక కాపీ బాబు దగ్గర, ఒక కాపీ మీ దగ్గర ఉంచుతామని అన్నది నువ్వు కదా. అప్పుడు నువ్వు ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఏమి చేయలేకపోయావు? నువ్వు రాష్ట్రంలో దొంగలు పడ్డారు, బందిపోటుల పరిపాలన అంటున్నావా అని దుయ్యబట్టారు. నేడు జగన్ పాలనలో రాష్ట్రంలో అన్ని రంగాలలో అభివృద్ధి చెందిందని మంత్రి వ్యాఖ్యానించారు. నేడు రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. టీడీపీ నాయకులు హుందాగా రాజకీయాలు చేయడం నేర్చుకోవాలని సూచించారు. కిడ్నీ హాస్పిటల్ నువ్వు తీసుకువచ్చావా, అది నోరేనా బాబు అని మంత్రి ప్రశ్నించారు.
ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నాడు. నోట్లో సీసం పోస్తాడట. ఎటువైనా పోసేది నాకు అర్థం కాదు. ఈక ముక్క పీకలేను నాకు. మీరు సీనియర్ నాయకులు అయి ఉండొచ్చు, పెద్దోళ్ళు అయి ఉండొచ్చు, ఆ భాష ఏంటి, ఆ మాటలేంటి? నోట్లో సీసం పోస్తావా, దుబ్బేసిందంటావా, బొక్కేసి మాకు రావా బూతులు మాకు? నీ భాషకి నీ వయసుకి ఏమైనా సంబంధం ఉందా? నీ భాషకి నీ వయసుకి ఏమైనా సంబంధం ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. మేమేంటి అధికారంలో లేమా? అధికారంలోకి మళ్ళీ రామా? మేము కూడా ఇలా మాట్లాడితే నువ్వు నోట్లోనే కాదు, నువ్వు నోట్లో సీసం పోస్తానంటున్నావు. మేము అన్ని నవరంధ్రాల్లో కూడా పోసేస్తాం సీసం వ్యవస్థ. ప్రజలు ఆయుధాలు చేతపట్టి అడవుల బాట పట్టడానికి కారణం ఎవరు? ప్రజలు తమ ప్రాణాలని అర్పించడానికి కారణం ఎవరు? ఆ కుటుంబం గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మా ప్రాంతాన్ని పట్టి పీడించినటువంటి కుటుంబం అది, మా ప్రాంతాన్ని బానిసలుగా చూసిన కుటుంబం అది, మా ప్రాంతాన్ని బానిసలుగా చేసిన కుటుంబం అది. తరిమి తరిమి కొట్టడానికి మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాం. మేము ఇక్కడ నువ్వు ఆ కుటుంబాన్ని వెంటేసుకొని తిరుగుతా ఉన్నావు. ఈ ప్రాంతంలో ప్రజలు ఆ అణచివేత తట్టుకోలేక ఆయుధాలు చేతపట్టి అడవుల బాట పట్టారు. ఈరోజు వచ్చింది మాకు స్వేచ్ఛ, ఈరోజు వచ్చింది మాకు స్వతంత్రం. అలాంటి వాళ్ళ గురించి నువ్వు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు.